హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఇప్పుడు వినాయక చతుర్థి. అందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. అందరూ కూడా హ్యాపీగా పండుగ చేసుకుంటుంటారు అనుకుంటా ఉన్నాను. మేము కూడా హ్యాపీగా పండుగ చేసుకున్నాము. ఇప్పుడు అన్నదానం ఉంది ఫ్రెండ్స్. అన్నదానం వచ్చి శ్రావణి అనేవాళ్ళు జానకిరామ్ వెళ్ళిపోయి అన్నదానం చేసిండారు. ఇప్పుడు ఏం చేసిండారు అన్నదానం చూస్తుంటారంట. మధ్యాహ్నం ఇప్పుడు కుడుములు, మజ్జిగ, ఇది ప్రసాదము, వినాయకుని ప్రసాదము, ఇది చిత్రాన్నము.
చిత్రాన్నం ఇది ఎక్స్ట్రా ఉండేదండి.
ఎక్స్ట్రా ఉండేది.
ఆ బాక్స్లో ఉంది.
చిత్రాన్నం ఈ బాక్స్లో ఉంది ఫ్రెండ్స్. అది కొంచెం ఎక్స్ట్రా ఉండేది తీసుకొచ్చినారు. ఇది మునక్కాయల సాంబారు. సాంబార్ గెంటలేదా? సాంబార్ గెంట్లే ఎక్కువ రావాలా? ఇది ఫ్రెండ్స్ మునక్కాయల సాంబార్ చూడండి, మునక్కాయలు వంకాయలు సాంబారు.
చారు ఆటికి సొందులేక వస్తుంది అత్తమ్మ వాసన.
అవునా? ఇది
గమ్మని. ఇది కుడుములకండి పానకం.
కుడుములకి పానకము, స్వీట్ పానకము.
చాలా బాగుంది.
ఇది వైట్ రైస్. ఇది తాంబూలము ఫ్రెండ్స్. ఇది ఇంత అయిపోద్దు. అన్నదానం వచ్చింది, పండగ దినం అన్నదానం ఉంది. మాకు చాలా సంతోషమయ్యా అన్నదానం చేసేదానికి. ఇంకా తిరగా కావాలంటే వేసుకోండి.
శ్రావణి గారు భోజనం అంతా ఇక్కడ రెడీ చేసి ఇప్పుడైతే అక్కడ అత్తమ్మ వడ్డిస్తున్నారండి. ఇంకా అవ్వ అయితే భోజనము ఇంట్లో అయితే చేశారండి. పండుగ రోజు అయితే శ్రావణి గారు జానకిరామ్ గారి పేరు మీద మన ఆశ్రమంలో అన్నదానం చేపిస్తున్నారండి. ఆ దేవుడు నిండు నూరేళ్ళు చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నామండి. అలాగే అవ్వాతాతలు అయితే అంతా వడ్డించుకున్న తర్వాత ఇస్తారండి.
ఇది కావాల్సిన వాడు అడిగి వేసుకున్నా.
మజ్జిగండి.
మునక్కాయ సాంబారు స్మెల్ బాగా వస్తుంది.
ఓకే, ఓకే, ఒక మునక్కాయ. వంకాయ కావాలా మీకే?
చాలు ఇంకా.
అమ్మా, వైట్ రైస్ కొంచెం ఏనేవా నీకే?
ఏమేమి ఉందిమా?
తెల్లనమా వద్దా? మునక్కాయల సాంబార్ కొంచెం వేసుకోవా?
అయ్యా, కుడుములు, పానకము, వైట్ రైసు, సాంబారు, చిత్రాన్నము, ప్రసాదము, ఇది దాళంబరి, ఇది తాంబూలం,
మునక్కాయల సాంబారు.
వడ వడ, మజ్జిగ.
మజ్జిగ, వడ. అంతే.
చెప్పండి అక్క, లక్ష్మమ్మ మీరు.
కుడుములు, పానకము, చిత్రాన్నము, మునక్కాయ వేసి మసాలా పెట్టిండేది, తెల్లన్నము, ప్రసాదం దేవుడిది, మజ్జిగ, వడ, ఒక్క ఆకు, అంటుపండు.
తాంబూలం.
ఇంత భోజనంకి రెడీ పెట్టిండారు, అది తింటాము.
సరే అమ్మా.
శ్రావణి, నీదే అన్నదానం ఇప్పుడు ఫుల్ పూర్తిగా ఇది నిధి నీది అన్నదానం వచ్చేసింది. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం పెట్టినాము, పండగ దినము చాలా మంచిది వచ్చేసి. శ్రావణి వాళ్ళు అనే వాళ్ళు అన్నదానం చేసినారు. జానకి రామ్ పేర్ల అన్నదానం చేయమని చెప్పిండారు. వాళ్ళకి అన్నదాత చెప్తాము. అన్నదాత సుఖీ భవ.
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 శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శ్రావణి, నీకు చాలా thanks రా. నీకు నీ కుటుంబానికి అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు, వినాయకుడు అంతా వచ్చేసి నూరేండ్లు చల్లగా పెట్టి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి నీకు చల్లగా చూడాలని మేము దేవుడిని కోరుకుంటున్నాము. అందరూ ప్రార్థిస్తున్నాము. అవదాత వాళ్ళు ఆశీర్వాదిస్తారు చూడరా.
జానకిరామ్ గారు చాలా కృతజ్ఞతలండి.
చల్లగా బతకండి.
జానకిరామ్ గారు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని చెప్పండి మా.
జానకి రాముడు
నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
శ్రావణి
శ్రావణి గారు చల్లగా ఉండాలి.
చల్లగా ఉండాలి.
శ్రావణి మా అమ్మ ఆశీర్వాదం ఇస్తారు చూడరా. అమ్మా, శ్రావణి అనే వాళ్ళు అన్నదానం చేసిండది జానకి రామ్ వేలు పేర్ల వాళ్ళకి ఆశీర్వాదం ఇమ్మా.
శ్రావణినా? శ్రావణిమ్మ,
శ్రావణి, శ్రావణి, జానకి రామ్,
జానకిరాము చెప్పండి.
శ్రావణిమ్మ అన్నదానం చేసిండావు, చాలా పుణ్యమమ్మ. అన్ని దానంలో అన్నదానం మంచి దానమమ్మ. అన్నదానం చేస్తే మహాపుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో నూరేండ్ల ఆయుష్మంతమైన దేవుడు కృష్ణ పరమాత్ముడు గణపతి దేవుడు నీకు ఆయుష్మానం ఇచ్చి దీర్ఘంగా ఉంటావమ్మా.
జానకిరామ్ని ఆశీర్వదించండి అవ్వా.
జానకి రామ్ కూడా ఆశీర్వదించమా.
జానకిరామ్ నీకు కూడా ఆశీర్వాదం అప్ప. నూరు ఆయుష్మాన్తో నూరేండ్లకు ఆయుష్మంతుడు అష్టారోగ్యంతో ఐశ్వర్యంతో బాగా దేవుడు మంచి చేయని అప్ప. నీకు అన్నదానం మంచిదప్ప, అన్నదానం చేయండి, దేవుడు మంచి చేస్తాడు.
మా నమస్కారం చేసుకొని తినండి మా.
ఏమన్నా శ్రావణి గారు, జానకిరామ్ గారు, ఇప్పుడైతే తాత అయితే ఆశీర్వదిస్తారండి. చాలా బాగా ఆశీర్వదిస్తారు.
మీరు బాగుండండప్పా కృష్ణ గురుదేవా మప్ప తండ్రి, ఈ కుటుంబమే బాగుంది స్వామి పరమాత్మ గురుదేవా మప్ప. ఓం గురు ఓం గురు.
ఓం గురు, ఓం గురు. తాత తినండి తాత. ఏమేమి ఉంది తాత?
యా, అన్నం ఉంది, మునక్కాయ సాంబార్ ఉంది, కుడుము ఉంది, టమాటా బాత్ ఉంది, అంటిపండు ఉంది, ఈ ప్రసాదం ఉంది, వడ ఉంది, మజ్జిగ ఉంది, అన్నీ ఉంది అయ్యా.
వడ ఉంది. తాత.
చూడు మా గురువు బాగున్నాయా అమ్మాయప్ప.
తాత.
ఓం.
తాత చెప్తా ఉంటే అట్లే మాకు కూడా జోష్ వస్తుందండి వినడానికి. ఎట్లుంది మా కుడుము?
అంత బాగుండదు కుడుము, గణేష ప్రసాదము, చిత్రాన్నము, మునక్కాయ సాంబారు, వైట్ అన్నము, వడ, మజ్జిగ, తాంబూలం.
తినండి మా.
లక్ష్మమ్మ మీ పదేమి కామెడీ చేయలేదు.
అమ్మా లక్ష్మమ్మ ఇప్పుడు కరెక్ట్గా చెప్పేశాను.
కరెక్ట్గా చెప్పాను, కరెక్ట్గా చెప్పిండారు మా ఇప్పుడు గణేష కరెక్ట్గా నోరు తిప్పించేసి.
గణేష్ ఈరోజు కరెక్ట్గా నోరు తిరిగి చేశారంటండి.
ఒక్కొక్క టైము ఒక్కొక్క టైం ఒక్కొక్క దినం వదిలేస్తాను. ఇవ్వదు గణేష నోరు తొదలొద్దు, కరెక్ట్గా చెప్పమ్మా అని ఆశీర్వాదం ఇచ్చిండారు గణేష అమ్మ అంత.
తాత ఎట్లుంది తాత? బాగుందా? శ్రావణి గారు, జానకిరామ్ గారు చూడండి, అవ్వాతాతలు అయితే ఇప్పుడు భోజనం చేస్తున్నారు తృప్తిగా. చాలా బాగుందండి పండుగ రోజు.
దినము పండుగ భోజనమే మాది, మాదేమి దినము పండుగ భోజనమే.
దినము పండుగ భోజనమే. అవునమ్మా.
ఫ్రెండ్స్, అన్నదానం ఉన్ని లేకపోని మేము మామూలు భోజనమే పెడతా ఉంటాము. అన్నదానం ఉండేటప్పుడు అన్నదాతలకి అన్నదాత చెప్తాము ఫ్రెండ్స్. మామూలు భోజనం మేమేం తింటామో అదే అవ్వతాతలు పెడతాము. ఉడుకుడుగ్గానే పెట్టింటాము.
ఒకటి పూట ఒకటి పుడికే తింటా ఉండాలి.
ఉడుకుడుకేమా.
కుడుము అంతా చాలా బాగుండదండి. కుడుము అమ్మ చేసిండేదే.
ఆమా.
కుడుమును కాయపాలు బాగుండదు.
ఓమా, నేను 3 తినేస్తున్నా. ఎట్లుంది సోము? ఏం కామెంట్ చేయలేదే నువ్వు? బాగుందా? నీ దగ్గర అప్పుడప్పుడు మాట్లాడిపిస్తా ఉండాలంట చెప్పిండారు అందరూ. బాగా మాట్లాడతారంట, మీరు ఇంకొంచెము వాళ్ళతో మాట్లాడిపించండా అని చెప్పిండారు. మాట్లాడాలా సోము?
ఇంకో కొడుము ఏమా
లేదా?
ఎవరు కావాలంటే లేదు, ఒకటే ఉంది.
లేదు.
ఉండు, ఎత్తుకో.
అత్తమ్మ, ఎండింగ్ చెప్పండి అత్తమ్మ. అట్లా చెప్పండి అత్తమ్మ.
ఫ్రెండ్స్, నేను కూడా కుడుము పాయసం తింటాను. ఇట్లా కొంచెం ఇస్తాను. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.
అనేసి భోజనం ఎట్లుందమ్మా? సూపరా? ఓ, ఓయ్. ఓ, సరేమ్మా. ఇదండి ఇవాళ video. Thank you so much అండి. ఆమా.